ఇప్పుడు మీరు చూస్తుంది నంద్యాల జిల్లాలో జరిగిన యథార్థ సంఘటన. ఈ ఘటన నంద్యాల జిల్లాలోని తుమ్మలబైలు అనే ఒక ఊరికి సమీపంలో ఉన్న ఓ చెంచు గ్రామంలో జరిగినది. అది 1970. ఈ ఊరు శ్రీశైలంకు 27 కిలోమీటర్ల దూరంలో ఉన్నది. మాకు తెలిసిన ఆధారాలు ఏమనగా, 10 మంది స్నేహితులు వేసవి కాలంలో సరదాగా అలా బైక్ రైడింగ్ చేస్తూ దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతంలోకి వెళ్లారు. ఆ రోజు రాత్రి అక్కడే బస చేశారు. మరుసటి దినం క్యాంపింగ్ టెంట్స్ తొలగించుకోవాలని వాళ్ళ వెంట తెచ్చుకున్న బ్యాగ్స్ అన్ని సర్దుకుంటూ ఉన్నారు. ఇంతలో వాళ్ళ గుంపులో ఉన్న కౌశిక్ అనే యువకుడు సిగ్నల్ సరిగ్గా లేదని అటు ఇటు తిరగసాగాడు. ఇంతలో ఏదో ఫోన్ కాల్ రావడంతో ఆ గుంపు నుంచి వేరుగా కొంత దూరం నడుచుకుంటూ వెళ్తూ ఫోన్ మాట్లాడుకుంటూ అటు వెళ్ళాడు. తనతో పాటు ఉన్న క్యాంపింగ్ సామాన్లలో ఒక చిన్న కత్తి కూడా ఉన్నది. దానితో ఆ దగ్గరలో ఉన్న చెట్లపైన తన ప్రేయసి ఆకారాలు మలుచుతూ ఫోన్ మాట్లాడుతూ కాలక్షేపం చేయసాగాడు. ఇంతలో చెట్టుపై నుంచి ఏదో పడ్డట్లు శబ్దం వినపడింది. తాను అదేమీ పట్టించుకోకుండా ఫోన్లో మునిగిపోయాడు. ఇంతలో నా సోదరులలో కౌశిక్ లేడు అనే వార్త ఆ గుంపుకు తెలియడంతో వాళ్ళు అటు ఇటు వెతకసాగారు. ఈలోపు కౌశిక్ని ఒక చెట్టు కింద కనుగొన్నారు. కానీ అతడు మతిస్థిమితం కోల్పోయి ఫిట్స్ వచ్చిన మాదిరిగా నోట్లో నురగలు కక్కుతూ ఉన్నాడు. దగ్గరలో అంబులెన్స్ కానీ హాస్పిటల్ కానీ ఏమీ లేదు. ఎందుకంటే అది ఓ దట్టమైన అడవి ప్రాంతం. కంగారు కంగారుగా ఆ గుంపు అందరూ కలిసి బైక్ పై కౌశిక్ని తీసుకెళ్లారు. దగ్గరలో ఉన్న ఆసుపత్రిలో జాయిన్ చేసి ఫస్ట్ ఎయిడ్ తర్వాత వాళ్ళ స్వగ్రామమైన హైదరాబాద్కు తీసుకెళ్లారు. కొన్ని రోజుల తర్వాత కౌశిక్ తనలో తాను మాట్లాడుకుంటూ రాత్రి ఎవరో తనని పిలుస్తున్నట్లు కంగారు కంగారుగా ఇంట్లో వారితో చెప్పాడు. కానీ వారి ఇంట్లో వాళ్ళు అంత సీరియస్గా తీసుకోకపోవడంతో ఇది సర్వసాధారణంగా చేస్తుంటాడులే అని ఒక పెడచెవిన పెట్టారు. కానీ ఓ రోజు కౌశిక్ చేసిన పనికి ఇంట్లో వారంతా కంగు తిన్నారు. ఉన్న ఫలంగా తన ఇంట్లో కౌశిక్ పెంచుకుంటున్న కుక్క స్నూపీని నోట కరచి దాన్ని రక్తం కల్లారా చూశాడు. ఆ కుక్క విలవిలలాడుతూ తన ప్రాణాలు వదిలింది. ఇది చూసిన ఇంట్లో వారంతా భయంతో ఓ మంత్రసానిని పిలిచారు. అతడు అంజనం వేసి చూడగా కౌశిక్ ఒక వారం క్రితం ఒక అడవి ప్రాంతంలో బస చేసి అక్కడ జరిగిన సంఘటనకి ఫిట్స్ వచ్చి నురగ కక్కుకొని హైదరాబాద్కి చికిత్స నిమిత్తం వచ్చారు. అక్కడ ఓ చెట్టులో దాగి ఉన్న 16 ఏళ్ల అమ్మాయి ఆత్మగా మారి కౌశిక్ని పీడిస్తుందని కనుగొన్నారు. దానికి పరిష్కారంగా ఆ మంత్రసాని చెప్పినది ఏమనగా, 16 అమావాస్యలు ఓ నల్ల కోడిపెట్టెను గొంతు కోసి నల్లమల అటవీ ప్రాంతంలో విసిరేసి వెనక్కి తిరగకుండా రమ్మన్నారు. అప్పుడు ఇంట్లో వాళ్ళు దానికి ఎందుకు అలా జరిగింది అని అడగ్గా దీనికి పరిష్కారం నల్లమల అడవి ప్రాంతంలో తనకు తెలిసిన వారి దగ్గర కనుక్కున్నారు.
అక్కడ నివసిస్తున్న చెంచు గ్రామంలో అప్పమ్మ అనే ఒక అమ్మాయి తన పొరుగురిలో ఉన్నటువంటి ఒక అఘాతకుడి ప్రేమలో పడి నమ్మించి నయవంచనతో తనను పలుమార్లు అత్యాచారం చేశాడు. అక్కడే ఉన్న చెట్టు కొయ్యకి తనను వివస్త్ర చేసి ఉరి బిగించాడు. తన ప్రేమ మాయలో నమ్మించి అతి కిరాతకంగా అత్యాచారం చేసి ఉరిపోయడంతో తన ఆత్మకు శాంతి జరగలేదు. ఆ ఆత్మ ప్రేతాత్మై తన ప్రియుడి మీద పగ పెంచుకుని అది ఆ చెట్టు తొర్రలోనే జీవించసాగింది. ఇదే సమయంలో కౌశిక్ అక్కడికి వచ్చి ఆ చెట్టు పైన కొన్ని బొమ్మలు గీయడంతో అది ఆ ప్రేతాత్మ కౌశిక్ని వశపరుచుకున్నది. ఆ ఇంటి వాళ్ళు ఆ మంత్రసాని చెప్పినట్లుగా 15 అమావాస్యలు ఓ నల్లకోడి పెట్టెను గొంతు నులిమి చంపి వెనక్కి విసిరేసి తిరిగి చూడకుండా బయలుదేరారు. కానీ చిట్ట చివరి అమావాస్య నాడు, అంటే 16వ అమావాస్య నాడు ఆ ప్రయత్నంకు బలం పుంజుకొని, ఆ ప్రేతాత్మకు బలం పుంజుకొని వారు తమ వెంట తెచ్చుకున్న నల్లకోడి పెట్టెను గొంతు నులమడానికి ప్రయత్నించగా ఇంతలో ఆకాశంలో ఎర్రటి మబ్బులు కమ్ముకొని ఉరుములు మెరుపులతో కూడిన పెద్ద వాన తుఫాను తనని ముంచెత్తింది. వారితో ఉన్న మంత్రసాని తన తపోశక్తితో ఆ తుఫాన్ని ముట్టడించి ఆ కోడిపెట్టెను అక్కడ విడిచిపెట్టేసి వచ్చారు. మరుసటి దినం కౌశిక్ యథావిధిగా మాట్లాడుతూ సంతోషంగా ఉన్నాడు. కానీ ఇంతటితో ఆ ప్రీతాత్మ పీడ విరగడయింది అనుకోవడం పప్పులో కాలేసినట్లే. ఎందుకంటే అక్కడ ఉన్న అటవీ ప్రజలు నిత్యం తమకు ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయని, గాలికి ఎక్కడా ఊగని చెట్లు అక్కడ మాత్రమే ఊగుతాయని, కట్టెలు కొట్టుకోవడానికి కూడా తాము వెళ్ళట్లేదని చెప్పుకుంటూ వచ్చారు. అందుకే ఇప్పటికీ అటవీ మార్గంలో కొన్ని చోట్ల బ్యారియర్స్ అడ్డం వేసి ఎవరూ అటుగా వెళ్లకుండా చూస్తున్నారు. మరిన్ని రియల్ హారర్ స్టోరీస్కి మా యూట్యూబ్ ఛానల్ Atindriyamని సబ్స్క్రైబ్ చేయండి.